Hi friends, welcome to Chinni kitchen. ఈరోజైతే పచ్చి మామిడికాయ తురుము పచ్చడి చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. నేనైతే పచ్చి మామిడికాయలు తీసుకున్నాను. ఆ మామిడికాయల్ని నీట్గా కడిగేసుకుని ఒక క్లాత్తో తుడుచుకుని ఆ మామిడికాయలు ఆరిన తర్వాత ఈ తొక్కనంతా తీసేసి ఇలా తురుముకోవాలన్నమాట. చూడండి, మామిడికాయలనైతే ఇలా తురుము పెట్టుకోవాలి. మామిడికాయలు అయితే నేను ఇలా తురుము పెట్టేశాను. చూడండి, నాకు మూడు మామిడికాయలు తురుమాను, ఇంత తురుము వచ్చిందనమాట. ఈ మామిడికాయ తురుమునంతా ఒక రెండు గంటల పాటు ఎండలో ఆరబెట్టుకోవాలి. మామిడికాయనంతా ఇలా తురిమిన తర్వాత చాలా చెమ్మగా ఉంటుందన్నమాట, చాలా వాటర్లా ఉంటుంది మామిడికాయ తురుము. ఇలా రెండు గంటల పాటు ఎండలో ఆరబెట్టుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, మామిడికాయ తురుమునైతే నేను రెండు గంటల పాటు ఆరబెట్టాను ఎండలో. ఈ కప్పుతో కొలుసుకోవాలన్నమాట. నేను ఈ కప్పుతో కొలిసి పెడతాను పచ్చడి. ఈ కప్పుతో రెండు కప్పులు మామిడికాయ తురుము అవ్వింది. రెండు కప్పులు మామిడికాయ తురుము అవ్వింది కదా, ఒక కప్పు కారం వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతి పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. రెండు స్పూనులు ఆవపిండి వేసుకోవాలి. ఈ కప్పుతో హాఫ్ కప్పు ఉప్పు వేసుకోవాలి. కళ్ళుప్పుని గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసుకుని ఇలా వేసుకోవాలి. ఈ పచ్చడిని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మన దగ్గర పచ్చి మామిడికాయలు ఉంటే ఈ తురుము పచ్చడి అప్పటికప్పుడు పెట్టేసుకోవచ్చు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని అంతా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఈ పచ్చడి ఇలా కలిపేసుకున్న తర్వాత తాలింపు వేసుకోవాలి.
మామిడికాయ తురుము పచ్చడి తాలింపు పెట్టడం కోసం కడాయి పెట్టుకుని ఆయిల్ వేస్తున్నాను. నేను గ్రౌండ్నట్ ఆయిల్ వాడతాను. ఏ పచ్చడి పెట్టినా గ్రౌండ్నట్ ఆయిల్ వేస్తే పచ్చడి చాలా బాగుంటుంది. ఒక కప్పు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కొద్దిగా దంచుకుని వేసుకోవాలి, లేదంటే ఏడి ఆయిల్ వేస్తే వెల్లుల్లిపాయలు పేలుతాయి అన్నమాట దంచకుండా వేస్తే. మూడు స్పూనుల ఆవాలు వేసాను, నాలుగైదు ఎండుమిర్చి వేసాను, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా బాగా చల్లారిన తర్వాత ఈ పచ్చడిలో వేసుకోవాలి. ఈ పచ్చడి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఒక ఆరు నెలలు ఏడు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే వర్షాలు వస్తున్నాయి కదా, ఈ వర్షాలకి కొంచెం చెమ్మ తగిలిందంటే పచ్చడి పాడైపోతుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మామిడికాయ తురుము పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.